Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
సరే, ఇప్పుడు మీరు ఓకే, మీకు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అన్యాయం చేశారు, చంద్రబాబు నాయుడు గారి మీద మీ కోపం ఉంది, ఓకే, మేము అర్థం చేసుకుంటాం. బట్ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు మిమ్మల్ని? అసలు మీరు ఇందాక కాదు, మీకే కుటుంబాలు ఉన్నాయి, మీకే ఫ్యామిలీ, లేకపోతే మీకే చెల్లెళ్ళు, లేకపోతే మీ ఇంట్లోనే ఆడవాళ్ళ, పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా?
పవన్ కళ్యాణ్ యా
మరి వాళ్ళకి ఫోన్ వాళ్ళకి వీడియో కాల్లో మీరు రేప్ చేస్తాను ఇలాంటి మాటలు మాట్లాడారు కదా, మరి అది ఎంత పెద్ద రాంగ్ అది.
అది నేను మాట్లాడాలని మీరు ఎట్లా కంక్లూడ్ చేస్తారు? నేను మాట్లాడేది అరే భయ్, సుంకర దిలీప్ అనేవాడు మహాసేన రాజేష్ని తిట్టిన మాటని మార్ఫింగ్ చేసి కట్ చేసి పెట్టాడు.
వీడియో ఎంత వైరల్ అయ్యింది.
ఆ వీడియోలో కటింగ్ ఉంటుంది, గ్యాప్ రాకుండా ఉందా వీడియో చూడండి ఒకటి.
స్టిల్ ఇప్పటికీ సోషల్ మీడియాలో అదే సర్క్యులేట్.
అరే భయ్, నేను వెంటనే అది రిలీజ్ అయిన వెంటనే మరుసటి రోజే నేను మళ్ళీ ట్వీట్ చేశాను. పవన్ కళ్యాణ్ గారు, నేను మీ అమ్మాయిని అనలేదు, మీ ఆవిడని అనలేదు, నిన్ను తిడుతానే ఉంటా, ఎందుకంటే రాజధాని రైతులకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళ తరపున నుంచుంటానని ఆ రోజు వచ్చావు. మూడో రోజు పోయి లింగమనేనులతో ఆలింగనం చేసుకొని నీ ప్యాకేజీ తీసుకొని నీ పబ్బం గడుపుకొని వెళ్ళిపోయినావు. ప్లస్ రాజకీయంగా పోటీ చేసే హక్కులు నీకు లేవు, భారత రాజ్యాంగం కల్పించిన కాలమాన ప్రకారం నీకు లేవు. ఎందుకంటే స్త్రీల పట్ల నీకున్న అగౌరవం, ఒక స్త్రీని వేసేగా చూసే నువ్వు ఒక స్త్రీ కడుపును పుట్టావు. ఖచ్చితంగా నేను అంత పెద్ద ట్వీట్ పెట్టాను. నేను పెడితే దానికి రెస్పాండ్ అయ్యారు జనసేన వాళ్ళు కూడా, నీ అంతు చూస్తావు, నువ్వు చేస్తావు, నా అప్పుడు నాకెందుకు భయం?
సో అలా మీరు అనలేదు.
నేను క్లియర్గా వీడియో కూడా చేసి పెడతాం జరిగింది. నాకు కూడా 5 చెల్లెళ్ళు ఉన్నారు, ఇంట్లో నేను ఎవరిని మాట్లాడలేదు, నిన్ను తిడుతున్నాను, తిడుతానే ఉంటా. రాజకీయంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసేదానికి కూడా అనర్హుడు అని చెప్పి ఖచ్చితంగా భారత రాజ్యాంగం ఇచ్చిన లా ప్రకారంగా నీ మీద ఫైట్ చేస్తా, ఖచ్చితంగా నీ మీద యుద్ధమే ప్రకటించానని చెప్పి యుద్ధం ప్రకటించాను. ఇప్పటికీ తిడతా పవన్ కళ్యాణ్, వాడు 420 గాడు.
సరే, మరి పోనీ మహాసేన రాజేష్ ని మీరు తిట్టారు అవునా? వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టారు మీరు.
అదే రోజు నా ఆఫీస్, నా క్యాంపు కార్యాలయం నుంచి పవన్ కళ్యాణ్ గురించి ఒక వీడియో మాట్లాడాను. The very next hour Mahasena Rajesh గురించి మాట్లాడాను, సీఎం గారి గురించి ఏదో మాట్లాడితే అది ఇది తీసుకొని కట్ చేసి పెట్టేశారు. ఎందుకు పెట్టారు ఈ గొడవ కూడా? నేను మాట్లాడుతున్న విషయాన్ని డైవర్ట్ చేసేదానికి గొడవ పెట్టారు జనసేన వాళ్ళు. దీన్ని కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఇట్లాంటివి ప్రోత్సహించడని నేను అనుకుంటుండే. అక్కడ పవన్ కళ్యాణ్కి కంప్లీట్ మైనస్గా ఉన్న వ్యక్తి, పవన్ కళ్యాణ్ని పక్కదోవ పట్టించి సర్వనాశనం చేస్తున్న వ్యక్తి, జనసేన పార్టీని భ్రష్టు పట్టిస్తున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్.
ఆ చెత్త నా కొడుకు వల్లే పవన్ కళ్యాణ్ గారు రాంగ్ ట్రాక్ ఎక్కారు.
సరే, అది వాళ్ళ పార్టీ అంతర్గత
పవన్ కళ్యాణ్ ఇప్పుడు నేను అకీరానందన్ నీ కొడుకా కాదని అడిగా. అకీరానందన్ నీ కొడుకు అయితే మీడియా ముందుకు వచ్చి చెప్పు.
అంటే అంటే చెప్పాల్సిన, అంటే ఇంట్లో వాళ్ళని రాజకీయంలో తీసుకురావాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు
ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మీరు ఉన్నారు, సరే మీరు చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, ఓకే, పవన్ కళ్యాణ్ గారు తిట్టండి కాదను. బట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే అంట, నన్ను అనుకోండి లేకపోతే ఇంకొకరిని అనుకోండి, మీకు పుట్టిన అబ్బాయి మీకే పుట్టాడా ప్రూవ్ చేసుకున్నాడు, అలాంటి మాటలు ఎందుకు వస్తాయి? అంటే ఇది
కదా మీరు వేసిన క్వశ్చన్ ఇది. 2007లో ఆయన మొదటి భార్య విశాఖపట్నంకు సంబంధించిన ఆమె నందిని, ఆమె పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టింది 2004లోనో 5లోనో, 5లోనండి, 2005లో. ఒక మోడల్గా ఉన్న ఆమె ఫిల్మ్ యాక్టర్ అయింది. ఆమె పేరు రేణు దేశాయ్. ఆమెతో సహజీవనం చేస్తున్నాడు, ఒక పిల్లోడిని కూడా కన్నారు అని పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టింది. మనోడికి పోలీసులు పిలిచారు రమ్మని చెప్పి. అప్పుడు చిరంజీవి గారు మేనేజ్ చేయడంతో అది ఇష్యూ బయటికి రాకుండా కోర్టుకు పోయింది. ఎఫ్ఐఆర్ కట్టి కోర్టుకు పెట్టినారు. కోర్టుకు పెట్టిన క్రమంలో పిటిషన్ నెంబర్ ఎంతది? 307/2005 petition number. ఆ పిటిషన్ని పవన్ కళ్యాణ్ గారు అఫిడవిట్ వేశారు. నేను చెప్పే పిటిషన్ నెంబరు ఏమని వేశారు? అసలు రేణు దేశాయ్ ఎవరో నాకు తెలీదు, నువ్వు చెప్తున్న అకీరానందన్ ఎవడో అసలు నాకు తెలియదు, వాడు నాకు పుట్టలేదు, వాళ్ళిద్దరితో నాకు సంబంధం లేదని కోర్టుకి అఫిడవిట్ సబ్మిట్ చేశాడు. ఈ రోజు నేను నిన్ను ప్రశ్న అడగటానికి కారణం ఏంటంటే, ఆ రోజు నువ్వు సబ్మిట్ చేసావు కదా, ఈ రోజు నీ కొడుకుగా నువ్వు ఎందుకు అంగీకరిస్తున్నావు? ఎలక్షన్ అఫిడవిట్లో అన్నా లెజినోవాని ఆమెకి నీకు పుట్టిన ఇద్దరు పిల్లల్ని ఎలక్షన్ అఫిడవిట్లో చూపించావు. కనీసం ఎక్కడ ఎలక్షన్ అఫిడవిట్లో నీ కొడుకు అకీరానందన్ ఆద్య నీ కూతురు అని ఎక్కడ చూపించలా. ఇవాళ నువ్వైనా నేనైనా సమ్ ఎక్స్వైజెడ్ అయినా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి, ప్రజాక్షేత్రంలోకి పోవాలి, ప్రజల మధ్యలోకి పోవాలి అంటే భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛా స్వతంత్ర హక్కులు నీకేమేమి ఉన్నాయో వాటి ద్వారా నువ్వు సంపాదించుకున్న ఆస్తులు, నీ చరాస్తులు, నీ స్థిరాస్తులు, నీ కార్లు, నీకున్న బంగారం, నీకున్న భార్య, నీకున్న పిల్లలు, నీ మీద ఉన్న కేసులు మొత్తం కూడా ఎఫిడవిట్ చేసి ఈరోజు నువ్వు ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాల. భారత రాజ్యాంగం ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ వారు పరిమితి దాటి ఉంటే నిన్ను ఎలక్షన్లో పోటీ చేసేదానికి నిరాకరిస్తారు. పరిమితిలో ఉండి భారత రాజ్యాంగం ప్రకారం నువ్వు ఫాలో అయితే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ పోటీ చేసేదానికి నీకు సర్వ హక్కులు ఇస్తారు. దీన్ని బేస్ చేసుకొని నువ్వు పోవాల్సింది ఉంటుంది. అకీరానందన్ నా కొడుకు కాదు, రేణుదేశాయ్ నా భార్య కాదని తర్వాత నువ్వు 8 సంవత్సరాలు సహజీవనం చేసి నీకు పిల్లలు పుట్టిన తర్వాత నువ్వు అఫీషియల్గా పెళ్లి చేసుకొని వదిలించుకున్నావు కదా, అది ఎర్రగడ్డలో తీసుకొచ్చిన మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి. మరి దీన్ని ఏమంటారు?
ఈరోజు నువ్వు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి నువ్వు మొదటి భార్యకి న్యాయం చేయాలా, ఇంకొకరికి వదిలేసినావు. రెండో భార్య క్యాన్సర్ జబ్బుతో ఉందని తెలిసి ఆమెను రోడ్డు మీద వదిలేసినావు. నీకు ఇద్దరు పిల్లల్ని రోడ్డు మీద వదిలేసినావు.
సార్ నాకు ఇదే అర్థం కాదు.
మూడో భార్యని అన్నాలజీనో అని చేసుకున్నావు.
ఒకటి సార్, ఒకటి ఒకటి. సరే సార్.
పూనం అంటే నువ్వు ఇవన్నీ చేయొచ్చు.
సరే సార్. ఒకటి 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 సార్, నేను అడుగుతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఇవన్నీ చెప్పారు, నేను బాగానే ఉంది. బట్ వైసీపీ నాయకులకి ఆయన ఎన్నోసార్లు సమాధానం చెప్పారు. ఈవెన్ జనసేన నాయకులు కూడా ఎన్నోసార్లు వీటి మీద క్లారిటీ ఇచ్చారు. ఏమని? అసలు వాళ్ళు ఎవరైతే ఈ పెళ్ళిళ్ళు చేసుకున్నారో వాళ్ళు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారా, మాకు మోసం చేశారని చెప్పేసి, లేకపోతే మమ్మల్ని బయటకు నూకారని చెప్పేసి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఈ ముగ్గురులో ఎవరన్నా ఇచ్చారా? పోనీ ఇంకోరు మీరు అన్నట్టు ఇంకో XYZ ఇంకెవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? వాళ్ళకి లేని బాధ మీ వైసీపీ నాయకులకి ఎందుకు, మీకెందుకు?
ఇప్పుడు నీకు ఒకటి ప్రశ్న నేను కూడా వేస్తా, సమాధానం చెప్పు. నీకు ఒక చెల్లుంది, ఆ చెల్లిని తీసుకుపోయి పవన్ కళ్యాణ్ లాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావు. పవన్ కళ్యాణ్ ఎవరు?
ఒక హీరో తమ్ముడు.
చిరంజీవి తమ్ముడు. చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ అనేవాడు జీరో. పవన్ కళ్యాణ్ అనేవాడు జీరో, ఒక సైకో. నీ చెల్లిని తీసుకుపోయి పవన్ కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేసా సపోజ్ అనుకుంటాం. నీ చెల్లితో సంసారం చేయకుండా నీ చెల్లిని చిత్రహింసలు పెడతా ఇంకొక ఆమెను తీసుకుపోయి ఆమెతో సహజీవనం చేసి ఆమెతో మీకు మీ చెల్లికి తెలియకుండా పిల్లోడిని కానీ వన్ ఫైన్ డే నాకు నువ్వు వద్దు పోమని చెప్పేసి కాపురం చేసేదానికి ఇంటికి కూడా రాకుండా ఒక 2-3 నెలలు మొహం తప్పిస్తే నువ్వు మీ నాయన ఊరుకుంటారా?
సరే, మీరు చెప్పిందని నేను చెప్తాను.
నేను అడిగిన దానికి సూటి ప్రశ్నకి సమాధానం చెప్పు.
సరే, నేను చెప్తాను ఇప్పుడు మీరు సరే, మీరు అన్నట్టు ఇప్పుడు సరే మీరు అన్నట్టు ఆ చెల్లి చిత్రహింసలు, ఒకవేళ నిజంగా ఆయన చిత్రహింసలు పెట్టుంటే కంప్లైంట్ ఇవ్వచ్చుగా.
చెప్పిన తర్వాత వేరేది మాట్లాడతాం. చిత్రహింసలు పెట్టకపోతే నందిని ఎట కంప్లైంట్ ఇచ్చింది?
ఏమని ఇచ్చింది?
ఏమనిచ్చింది? పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉంది కదా. వాడు కాపురం చేయట్లేదు, చిత్రహింసలు పెడుతున్నాడు, వీడు మొగుడుగా పనికిరాడు, నాకు డివోర్స్ కావాలా ఇంకొక ఆమెతో. ఇప్పుడు డివోర్స్ కావాలంటే కోర్టు ఊరుకోదు కదా, కౌన్సిలింగ్ ఉంటుంది కదా, first time, second time, third, 3 counselling చేస్తారు కదా. చేసేటప్పుడు అడిగారు ఏంది పరిస్థితి అని. వాడు అక్రమంగా ఇంకో దాంతో తిరుగుతున్నాడు, ఇంకొకటికి బిడ్డను కూడా కన్నాడు, ఇది ప్రూఫ్స్ అని కోర్టు ముందు పెట్టింది. ఆ పొద్దు అఫిడవిట్ వేశాడు, ఆడోడు నాకు తెలియదు, అదేదో నాకు తెలియదు, వాడు నాకు పుట్టలేదు అని చెప్పి. ఈ రోజు నీ కొడుకు నెట్ యాక్సెప్ట్ చేస్తున్నా? 10th క్లాస్లో సర్టిఫికేట్ ఫేర్వెల్ డేకి యానివర్సరీ డేకి ఎందుకు పోయా సంతకం పెడతానికి? నీ కొడుకు మ్యూజిక్ వాయిస్తున్న వీడియోస్లో మురిసిపోతున్నావు. అకీరానందన్ నీ కొడుకా కాదా? మీడియా మీదకి వచ్చి చెప్పు. చెప్పడు. చెప్పాడా? కొడుక్కి గోళీలు గులాబ్ జాములు అయిపోతే ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అయిపోయి ఎమ్మెల్యే టికెట్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జీవితకాలం ఎక్కడ పోటీ చేసే పరిస్థితులు లేవు. దీనికి సమాధానం చెప్పలేని జనసేన ఉల్ఫాగాళ్ళు నా మీద అంటే టాపిక్ డైవర్ట్ చేసేదానికి అనిల్ రేప్ చేస్తానన్నాడు. ఎవడు ఎవడికేం కర్మ?
ఆమె వెరీ గుడ్ ఫ్యామిలీ మ్యాన్. నాకు 5 చెల్లెలు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నారు. వేరే అనాథ బాలికల్ని చాలామంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ప్రభుత్వంలో సెక్స్ రాకెట్ నడిపితే దాని మీద కేసేసింది నేను. ఒక హాస్టల్లో ఒక అమ్మాయి 14 సంవత్సరాల అమ్మాయి కడుపు చేసి కొడుకు తండ్రి ఇద్దరు మార్చి మార్చి మచిలీపట్నంలో కిరణ్ పాల్ అనేవాడు, బెరాకా మినిస్ట్రీస్ మచిలీపట్నంలో తండ్రి వాడాడు, కొడుకు వాడాడు. ఆ పాప కడుపైంది, ఆ పాపని చంపేశారు. ఆ పాపకి ఇన్ని బిళ్ళలు ఇచ్చి కడుపైందని వార్డెన్ చెప్తే, అమ్మాయి కడుపులు నొప్పికొంది, ఫీవర్ వస్తుంది, అమ్మాయికి ప్రెగ్నెంట్ అని చెప్తే అమ్మాయికి గుప్పుడు మెడిసిన్స్ గొంతులో పోసి చంపేశారు ఆ పిల్లని. దాని మీద ఫైట్ చేసి జైలుకి వెళ్ళాను నేను 3 రోజులు. యాక్సిడెంట్ చేశానని ఒక ఎస్పీ, కృష్ణా జిల్లాకు సంబంధించిన ఒక ఎస్పీ లంచం తీసుకొని దాని కేసు డైవర్ట్ చేయాలని చూస్తే కలెక్టర్ ఎస్పీ, నేను దాని మీద యాక్సిడెంట్ చేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. నేను 3 రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. నేనెందుకు మాట్లాడుతానండి అదుపు తప్పి? చదువుకున్న వ్యక్తి నేను. ఇంతకుముందు ఏ రోజైనా సరే ఏ కాంట్రవర్సీస్లో ఉన్నావా?
సో మీరు మాట్లాడలేదు.
నేను అది మాట్లాడలేదు. నేను దాన్ని మార్ఫింగ్ చేశారు. వెను వెంటనే 24 గంటలు దాన్ని క్లారిటీ ఇవ్వడం జరిగింది. దాన్నే పట్టుకొని ఊగారు. ఏమైందా? బొచ్చుడిందా? ఏమైంది?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.